ఇదమ్మా రోజీ కథ.
I'm sorry uncle, రోజీని గుర్తు చేసి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను.
నో పర్వాలేదమ్మా,
Uncle, if you don't mind, రోజీకి జ్ఞాపకంగా నేను ఈ ఫోటో తీసుకెళ్తాను.
తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళు.
అమ్మా, ఒక చిన్న మనవి.
ఏమిటి?
అకౌంట్స్ లో మీరేదో తప్పు పట్టుకున్నారట. చిన్నబాబు గారు నన్ను ఉద్యోగం రిజైన్ చేయమన్నారు.
ఒకటిని 7 చేసి 1000 రూపాయలు 7000 రూపాయలుగా చూపిస్తే వెళ్లకుండమంటారా?
నిజమేనమ్మా. ఇప్పుడు నన్ను ఇలా అర్థాంతరంగా తీసేసి ఈ అకౌంట్స్ అన్ని ఎలా మేనేజ్ చేయగలరు? మీకే నష్టం కదమ్మా. 10 ఏళ్లగా ఈ ఉద్యోగం చేస్తున్నాను. ఒక్కసారి మీతో కూడా చెప్పి వెళదామని వచ్చాను. మీరు కాదంటే ఇవిగో పుస్తకాలు, తాళం చెవులు.
సరే, చిన్నబాబు గారితో చెప్పి చూస్తాను. అది విన్న తర్వాత కూడా మిమ్మల్ని తీసేయదలుచుకుంటే ఆయన ఇంక దేవుడు కూడా ఆపలేడు. ప్రయత్నిస్తాను, వెళ్ళండి.
అరే గిరిజ, ఎప్పుడొచ్చావు?
పొద్దున్నే వచ్చాను.
ప్రయాణం బాగా జరిగిందా? బై బాయ్. నీ స్నేహితురాల తల్లి ఒంట్లో ఎట్లా ఉంది?
కొంచెం తేలిగ్గానే ఉంది.
That's fine. సరే, నేను డ్రెస్ మార్చుకొస్తాను, నువ్వు భోజనం వడ్డించు. ఓకే. Hello Chandrasekhar here. పోతే మొన్న ఒక అగ్రిమెంట్ పంపించానే, అది నేను సరిగ్గా చూసుకోకుండా పంపించాను. తర్వాత మా లాయర్ గారిని కన్సల్ట్ చేస్తే అందులో క్లాస్ తప్పని చెప్పారు. పోతే మరి ఏం చేస్తారంటే అది వెంటనే పంపిస్తే లాయర్ గారిని కన్సల్ట్ చేసి నేను మళ్ళీ కరెక్ట్ చేసి అగ్రిమెంట్ సెండ్ చేసి పంపిస్తాను. ఓకే, రేపే పంపించాను. All right. ఏంటి నువ్వు ఇంకా నిద్రపోలేదా?
మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
నాకోసం వెయిట్ చేస్తున్నావా? ఫైన్. ఇదేమిటి
శేషారత్నం గారు పెట్టిన 3 నెలల గడువు ఈ రోజుతో అయిపోయింది.
అయిపోతే?
నేను పెడుతున్నాను.
గిరిజ, వెళ్ళటం ఉండటం అంత నీ ఇష్టమేనా? ఇందులో నా ప్రసక్తిగానే ప్రమేయంగానే లేదా? గిరిజ, నీ బాధ ఏమిటో నాకు తెలుసు. నీ మనసును ఎంత గాయపరిచానో కూడా నాకు అర్థమైంది.
మన పెళ్ళైన మొదటి రాత్రి నువ్వు ఎలా మర్చిపోలేకపోతున్నావో నేను కూడా అలాగే మర్చిపోలేకపోతున్నాను. నీ పట్ల చాలా మూర్ఖంగా అనుచితంగా ప్రవర్తించాను. అందుకు నేను చాలా విచారిస్తున్నాను. ఈ మాట నీతో చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. గిరిజ, నన్ను అర్థం చేసుకో. చేసిన తప్పులు సర్దిద్దుకునే అవకాశం నాకు కల్పించు ప్లీజ్.
మీరు కూడా నన్ను బాగా అర్థం చేసుకోండి. ఈ ఇల్లు నాకు మీ మనసులో అనిపిస్తుంది. ఇంట్లో ఉండడం అంటే మీ మనసులో ఉండడమేగా. కానీ నాకు మీ మనసులో చోటు లేదండి.
What what Girija, నా మనసులో నీ చోట్లుగా నువ్వెలా అనుకున్నావు?
అవునండి, నాకు తెలుసు మీ మనసులో నాకు చోటు లేదు.
Girija, no please. Girija, no no.
రండి చూపిస్తాను.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.